సిటాడెల్ ప్రమోషన్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో సమంత తల్లి కావడంపై నోరు విప్పింది. తాను నిజ జీవితంలోనూ తల్లి ఎప్పుడు అవుతానా అని ఆ రోజు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ చెప్పింది. తల్లి కావడానికి వయసు అనేది అడ్డు కాదని, అదో అద్భుతమైన అనుభూతని పేర్కొంది. Tollywood star heroine Samantha long gap తర్వాత సిటాడెల్ హనీ బన్నీ సిరీస్తో ప్రేక్షకుల ముందుకొచ్చిన విషయం తెలిసిందే. నవంబర్ ఎనిమిదిన అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయిన ఈ సిరీస్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ఇందులో Samantha glamour show, lip lock scenes బాగా వైరల్ అయ్యాయి. అయితే ఏ సిరీస్ ప్రమోషన్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సమంత తల్లి కావడంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. సిటాడెల్ సిరీస్లో శామ్ ఓ పాపకు తల్లిగా నటించింది. ఇందులో భాగంగానే తాను నిజ జీవితంలోనూ తల్లి ఎప్పుడు అవుతానా అని ఆ రోజు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ చెప్పింది. సిటాడెల్లో తల్లిగా చైల్డ్ ఆర్టిస్ట్తో కలిసి పనిచేయడం కొత్త అనుభవం. ఆ పాపతో సెట్లో ఉన్నన్ని రోజులు నా సొంత కూతురుతో ఉన్నట్లే అనిపించింది. తల్లి కావాలని ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. ఇప్పుడు అనుకోవడం మరీ ఆలస్యమని నేను అనుకోవట్లేదు. తల్లి కావడానికి వయసు అనేది అడ్డు కాదని నేను నమ్ముతాను. అమ్మ అనే అనుభూతి పొందాలని ఉంది. అదో అద్భుతమైన అనుభవం. ఆ టైం నా జీవితంలో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఈ వయసులో తల్లి కావడం ఏంటని మీరు అంటారేమో, అది అడ్డంకి అని అయితే నేను అనుకోను అని తన మనసులో మాట చెప్పేసింది. దీంతో సమంత చేసిన కామెంట్స్ నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. ఆమె వ్యాఖ్యలపై నెటిజన్స్ రకరకంగా స్పందిస్తున్నారు. సమంత తల్లి కావాలని ఆశపడిందంటే ఆమె ఫ్యూచర్లో ఖచ్చితంగా రెండో పెళ్లి చేసుకుంటుందని, ఆమె ఇండైరెక్ట్గా రెండో పెళ్లి గురించి హింట్ ఇచ్చిందని అభిప్రాయపడుతున్నారు. కాగా నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంత నాలుగేళ్లకే అతనితో విడాకులు తీసుకుంది. ప్రస్తుతం సోలో లైఫ్ను ఎంజాయ్ చేస్తుంది.